We want justice! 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 We want justice!
Sattenapalli కాన్స్టిట్యున్సీలో వైఎస్ఆర్ కుటుంబ సభ్యుడు దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి సింగయ్య అనే వ్యక్తికి సంబంధించి మొన్నటి రోజున ఆ విషయానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు దళితులకు సంబంధించి చిన్న చూపుతో, చులకన భావనతో ఒక మనిషికి కూడా ఇచ్చే మర్యాద ఇవ్వకుండా ఒక కుక్క అన్నట్టు ప్రవర్తనతో మాట్లాడిన తీరు మనందరం కూడా చూసాం. అంతేకాకుండా గతంలో కూడా ఆయన ప్రవర్తన దళితులపైన, అదేవిధంగా గిరిజనులపైన, దళితుల కుటుంబంలో కానీ దళితుడుగా కానీ గిరిజనగా కూడా ఎవరైనా పుట్టాలనుకుంటారా అనే భావన కూడా ఆయనలో ఉండేది వ్యక్తపరచడం మనందరం కూడా చూసాం. ఈరోజు చూస్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు గతంలో నారా లోకేష్ గారు పాదయాత్రలో ఒక దళితుని పక్కన కూర్చోబెట్టుకుని ఒక షో, దళిత వాడుకు పోయినప్పుడు కానీ గిరిజన వాడుకు పోయినప్పుడు కానీ ఒక షో చేయడం చూసాం. అందరూ కూడా నమ్మారు, వీళ్ళేమో న్యాయం చేస్తారులే, గతమన్నీ మర్చిపోయి కూడా. మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సంవత్సర కాలంలోనే దళితుల పైన కూడా గిరిజనుల పైన కూడా దాడులు చేస్తున్నారు కూడా మనంతా చూస్తున్నాం. ఒకటే చెప్తున్నాం చంద్రబాబు నాయుడు గారికి, మీరు మాపై ఉన్నటువంటి చిన్న చూపుని ఈరోజు చూస్తున్నాం. దానిపైన మేము ఈరోజు టూ టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చాం, కేసు కట్టాలని చెప్పనేసి చంద్రబాబు నాయుడు పైన. అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి పోలీస్ అధికారులు కూడా విన్నవిస్తే వారు కట్టే పరిస్థితి కనిపించడం లే. అంతేకాకుండా మనం చూసాం, ఏదైతే సింగయ్య గారి భార్య మేరీ గారు ఉన్నారో, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చి ఆమెకు ఉన్నటువంటి అనుమానాలు కూడా ఆమె విన్నవించుకోవడం మనందరం కూడా చూసాం. ఏదైతే ఆ రోజు యాక్సిడెంట్ జరిగిన తర్వాత సింగయ్య గారికి యాక్సిడెంట్ అయితే ఆయన పక్కన ఉంటే మా కుటుంబ సభ్యులే వైఎస్ఆర్ కార్యకర్తలు ఆయన వెహికల్లో తీసుకొని హాస్పిటల్ తీసుకోవాలని ప్రయత్నం చేస్తే అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు అడ్డుపడి, ఆ రోజు అంబులెన్స్ వచ్చే వరకు కూడా తీసుకొని పోయిన పరిస్థితి, నిర్లక్ష్యంగా వహించి ఆ రోజు అంబులెన్స్ వచ్చే వరకు తీసుకోపోకుండా అడ్డుపడిన పరిస్థితి. మేము ఒకటే అడుగుతున్నాం పోలీసు వారికి కానీ అదేవిధంగా ఈ ప్రభుత్వానికి కూడా, నిర్లక్ష్యం ఎవరైతే వహించారో అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులని వెంటనే ప్రజల దృష్టికి తీసుకురావాలా. అంతేకాకుండా ఆ రోజు ఏదైతే అంబులెన్స్ తీసుకుపోయారో ఆ అంబులెన్స్ ఎవరైతే అంబులెన్స్లో ఉన్నారో వాళ్ళని కూడా విచారించి ఈరోజు ఒక సిట్టింగ్ జడ్జితో విచారణ చేసి ప్రజల ముందర తీసుకురావాలని చెప్పి తెలియజేస్తున్నాం. మనం చూసాం ఒక ప్రముఖ పత్రికలో కుక్క కుక్కని ఈడ్చి పడేసినట్టు పడేశారు అని చెప్పనేసి ప్రచురించడం జరిగింది. మేము ఒకటే అడుగుతున్నాం పత్రికల్ని, అదేవిధంగా ఉన్నటువంటి టీడీపీ నాయకులు కూడా, మేము వైఎస్ఆర్సీపీ యువజన విభాగం తరఫున, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ సెల్ తరఫున కూడా, అదే మీ లోకేష్ పైన, లేదంటే చంద్రబాబు నాయుడు పైన, లేదంటే మీ పత్రికా అధిపతుల పైన మేము గిరిజనుల కుక్కని సంబోధించి మాట్లాడితే బ్యానర్ ఐటమ్ మీరు ఆ రకంగా ప్రచురించగలరా అని ప్రశ్నిస్తున్నాం. ఒకటే చెప్తున్నాం చంద్రబాబు నాయుడికి, ఎస్సీ ఎస్టీలు వైఎస్ఆర్ పార్టీ తరఫున ఉన్నారు, మా పైన మా పార్టీకి అనుకూలంగా లేరని అకస కోపం ఇంకా పోయినట్టు లేదు. వాళ్ళందరి పైన కూడా దాడులు చేస్తూ ఈరోజు వైఎస్ఆర్ పార్టీ పైన వైఎస్ఆర్ ఉండకూడదు దళితులు ఎస్టీలు ఎస్సీలు అని చెప్పనేసి ఒక ఆలోచన ఉందేమో. మేము ఒకటే చెప్తున్నాం చంద్రబాబు నాయుడు గారు, మా ప్రాణం పైన కూడా వైఎస్ఆర్ పార్టీని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. వైఎస్ఆర్ పార్టీని బలోపేతం చేస్తాం, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి చేసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
గౌరవ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో సింగయ్య మృతి పైన చాలా నీచంగా, దళితులంటే గిరిజనులంటే విలువ లేకోకుండా మాట్లాడడం జరిగింది. ఆయన ఏం మాట్లాడుతున్నాడంటే కుక్కను విడిచి పడేసినట్లు పడేశారు అంటే చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో దళితులంటే కుక్కలతో సమానమా? మీరు దళితులకు ఇచ్చే విలువ ఇదా? మీరు మమ్మల్ని మనుషులుగా చూస్తున్నారా లేక కుక్కలుగా చూస్తున్నారా? దానికి సమాధానం కావాలి మాకు. అంతేకాదు, గతంలో టీడీపీ ప్రభుత్వంలో టీడీపీ పార్టీ వాళ్ళు చింతమనేని ప్రభాకర్ అయితేనేమి, ఆదినారాయణ రెడ్డి గారు అయితేనేమి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు అయితేనేమి, మీకెవర్రా ఇచ్చేది పదవులు, మాకు కావాలరా పదవులని చింతమనేని ప్రభాకర్ గారు మాట్లాడితే, దళితులు శుభ్రంగా ఉండరని చెప్పేసి ఆదినారాయణ రెడ్డి మాట్లాడితే, చంద్రబాబు నాయుడు గారేమో దళితులుగా ఎవరైనా పుట్టాలని కోరుకుంటారా అని చెప్పేసి ఆయన గతంలో కూడా ఎన్నోసార్లు కించపరిచి మాట్లాడడం జరిగింది. మరి నేడు సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా కుక్కలతో మా దళితులను పోల్చడం అనేది చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనివల్ల మా మనోభావాలు దెబ్బతిన్నాయి, మా గౌరవ ప్రతిష్టకు దెబ్బతీశారు. కాబట్టి ఆయనతో పాటు ప్రముఖ దినపత్రికలో కూడా బ్యానర్ ఐటమ్ పెట్టి రాశాడు. మరి మీరు మీ వర్గంలో ఎవరైనా చనిపోతే మీరు ఆ విధంగానే కుక్కలతో పోలుస్తారా? మా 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 వర్గాలు కాబట్టి, దళిత గిరిజన వర్గాలు కాబట్టి మీరు కుక్కలతో పోల్చి మమ్మల్ని చాలా కించపరుస్తున్నారు, మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తున్నారు, మా మనోభావాలు దెబ్బతీస్తున్నారు. కాబట్టి ఈరోజు మేము ఎస్సీ ఎస్టీ